Hello friends, welcome to Pakka Telugu. మన ఇండియాలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన మూవీస్లో కేవలం 8 సినిమాలు మాత్రమే 1000 కోట్లని కలెక్ట్ చేశాయి. అవే దంగల్, బాహుబలి 2, జవాన్, పఠాన్, కల్కి 2898, RRR, KGF 2 and Pushpa 2. అంటే 8 మూవీస్లో 4 మూవీస్ మన Tollywood నుంచే ఉన్నాయి. ఈరోజు మన మూవీస్ చాలా ఈజీగా 1000 క్రోర్స్ని టచ్ చేస్తున్నాయంటే దానికి రీజన్ మన హీరోల క్రేజ్. మన Tollywood లో ఉన్నంతమంది స్టార్ హీరోస్ ప్రెజెంట్ ఏ ఇండస్ట్రీలోనూ లేరు. మన senior heroes plus tier 2 heroes అయితే 100 కోట్ల నుంచి 300 కోట్ల వరకు చాలా ఈజీగా కలెక్ట్ చేస్తున్నారు. అయితే మనం ఈ వీడియోలో ఫ్యూచర్లో 1000 క్రోర్స్ కలెక్ట్ చేసే ఛాన్స్ ఉన్న కొన్ని మూవీస్ గురించి తెలుసుకుందాం. Number 1 Salaar2. KGF, KGF 2 లాంటి పాన్ ఇండియన్ మూవీస్ తర్వాత ప్రశాంత్ నీల్ అండ్ ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన సలార్ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కానీ మూవీ రిలీజ్కి ముందు నుండే చాలామంది ఇది ఉగ్రం మూవీకి రీమేక్ అని ప్రచారం చేయడంతో మూవీ బ్లాక్ బస్టర్ అయినా కూడా 750 కోట్ల దగ్గరే ఆగిపోయింది. కానీ పార్ట్ 2కి అదే హిట్ టాక్ వస్తే 1000 క్రోర్స్ని చాలా ఈజీగా క్రాస్ చేస్తుంది. Number 2 కల్కి 2898 పార్ట్ 2. నాగశ్విన్ అండ్ ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన కల్కి పార్ట్ 1 మూవీ ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయింది. దానికి రీజన్ ఈ మూవీకి అంతగా ప్రమోషన్స్ జరగలేదు. అయినా కానీ ఈ మూవీ వరల్డ్ వైడ్గా 1200 కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఒకవేళ ఈ మూవీ పార్ట్ 2కి గనక పాజిటివ్ టాక్ వస్తే 1000 క్రోర్స్ని చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. నెంబర్ 3 హరహర వీరమల్లు. ఈ మూవీ చాలా ఇయర్స్ నుండి పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. క్రిష్ అండ్ పవన్ కాంబినేషన్లో స్టార్ట్ అయిన ఈ మూవీపై ప్రెజెంట్ ఎలాంటి హైప్ లేదు. కానీ మూవీకి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం పవన్ కళ్యాణ్ క్రేజ్కి 1000 క్రోర్స్ ఈజీగా కలెక్ట్ చేస్తుంది. నెంబర్ 4 స్పిరిట్. ఈ మూవీ కోసం ప్రభాస్ ఫ్యాన్సే కాదు, ఇండియాలో ఉన్న ప్రతి ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేయబోతున్న ఈ మూవీలో ప్రభాస్ కాప్ రోల్ చేయబోతున్నారని టాక్. అంతేకాకుండా ఈ మూవీ 300 కోట్ల బడ్జెట్తో తీయబోతున్నారు. ఈ మూవీ షూటింగ్ 2025లో స్టార్ట్ చేస్తారని టాక్. మూవీకి హిట్ టాక్ వస్తే కలెక్షన్స్ ఎలా ఉంటాయో మీ ఊహకై వదిలేస్తున్నా. Number 5 Devara part 2. Koratala Siva and NTR కాంబినేషన్లో వచ్చిన రెండో మూవీ. అంతకుముందు కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన ఆచార్య మూవీ డిజాస్టర్. దానితో ఈ మూవీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయింది. అయితే మూవీ రిలీజ్ అయ్యాక ఈ మూవీపై చాలామంది నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేశారు. అయినా కానీ ఈ మూవీ వరల్డ్ వైడ్గా 500 కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అదే పార్ట్ 2కి పాజిటివ్ టాక్ వస్తే 1000 క్రోర్స్ని చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. Number 6 Ssmb29. SS Rajamouli and Mahesh కాంబోలో వస్తున్న ఈ మూవీ బడ్జెట్ 1000 కోట్లు. ఈ మూవీ షూటింగ్ పూజా కార్యక్రమాలు ఆల్రెడీ కంప్లీట్ అయ్యాయి. ఆఫ్రికన్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ మూవీ 2027 ఎండింగ్లో కానీ లేదా 2028 సమ్మర్లో కానీ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే రీసెంట్గా మూవీ టీం ఈ మూవీని 2 పార్ట్లుగా తీయబోతున్నామని కన్ఫర్మ్ చేశారు. ఈ మూవీకి హిట్ టాక్ వస్తే 1000 కోట్లు కాదు, 3000 కోట్లు దాటి కలెక్ట్ చేయడం పక్కా. Number 7 Pushpa 3. Pushpa 2 movie ఎలాంటి రికార్డ్స్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. హిందీలో ఈ మూవీ 830 కోట్లకి పైగా కలెక్ట్ చేసి బాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవ్వరికీ క్లారిటీ లేదు. బట్ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయితే మాత్రం ఇండియాలో ఉన్న రికార్డ్స్ అన్నీ బ్రేక్ అవుతాయి. Number 8 NTR 31. Prashanth Neel and NTR కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీకి ఇంకా అఫీషియల్గా ఎలాంటి టైటిల్ని అనౌన్స్ చేయలేదు. బట్ ప్రెజెంట్ మాత్రం ఈ మూవీ టైటిల్ డ్రాగన్ అని చెప్పుకుంటున్నారు. అయితే ఈ మూవీ పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతుంది. ఆర్ఆర్ఆర్, దేవరా మూవీస్ తర్వాత ఎన్టీఆర్ క్రేజ్ నార్త్లో విపరీతంగా పెరిగింది. ఇక ప్రశాంత్ నీల్ కేజీఎఫ్, కేజీఎఫ్ 2, సలార్ లాంటి మూవీస్తో పాన్ ఇండియా డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయితే 1000 క్రోర్స్ని చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. నెంబర్ 9 వార్ 2. హృతిక్ రోషన్ హీరోగా వస్తున్న ఈ మూవీలో మన ఎన్టీఆర్ గారు కూడా యాక్ట్ చేయబోతున్నారు. నిజానికి ఇది స్ట్రైట్ తెలుగు మూవీ కాదు, ఇది బాలీవుడ్ మూవీ. కానీ మన ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి తెలుగులో కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఒకవేళ ఈ మూవీ కనుక హిట్ అయితే 1000 క్రోర్స్ని చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. నెంబర్ 10 రాజమౌళి మహాభారతం. ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎవ్వరికీ తెలీదు. ప్రెజెంట్ రాజమౌళి గారు Ssmb29 మూవీతో చాలా బిజీగా ఉన్నారు. ఈ మహాభారతం మూవీ కూడా 3 to 4 parts ఉండవచ్చని ఒక అంచనా. Ssmb29 కూడా 2 పార్ట్స్గా ఉంటుందని ఆల్రెడీ మూవీ టీం కన్ఫర్మ్ చేశారు. ఈ పార్ట్స్ రిలీజ్ అవ్వడానికి కనీసం 6 నుంచి 7 సంవత్సరాలు పడుతుంది. సో ఈ మహాభారతం మూవీ అయితే మరో 10 ఇయర్స్ వరకు వచ్చే ఛాన్స్ లేదు. ఈ మహాభారతం మూవీలో కేవలం మన తెలుగు హీరోలు మాత్రమే యాక్ట్ చేసే ఛాన్స్ లేదు. బాలీవుడ్, కోలీవుడ్ ఇలా చాలా ఇండస్ట్రీ నుంచి స్టార్ హీరోసే యాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. అయితే ఈ మూవీ 10 ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా చాలా ఇండస్ట్రీస్లో ఉన్న స్టార్ హీరోస్ యాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ మూవీ హిట్ అయితే దాదాపుగా 1000 నుంచి 3000 కోట్లు కలెక్ట్ చేయడం పక్కా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.